ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే బ్రహ్మబాబా చరిత్రని చూడాలి, చూస్తే ఫాలో అవ్వాలంటే బ్రహ్మబాబానే ఫాలో అవ్వాలి. అక్కల్ని అన్నయ్యలైతే కాదు. నెంబర్ 1 స్టేజ్కి రావాలంటే బ్రహ్మబాబానే మనం ఫాలో అవ్వాలి కదా. అయితే ఏమి బ్రహ్మబాబా గురించి ఏం చెప్పారో తెలుసుకుందాము. మహావాక్యాలు. బ్రహ్మబాబా తన వృత్తి ద్వారా ప్రతి ఆత్మని ఉత్సాహ ఉల్లాసాల్లోకి తీసుకువచ్చేవారు. ఈ విశేషత సదా ప్రత్యక్ష రూపంలో చూశారు. మాట సదా ధైర్యం ఇచ్చే విధంగా, నిరాశాత్మలను ఆశలోకి తీసుకొచ్చే విధంగా, నిర్బలాత్మలను ఎగిరే కళ యొక్క విధి ద్వారా ఎగిరింపజేసే విధంగా, సేవకి యోగ్యంగా చేసే విధంగా ఉండేదన్నమాట. బ్రహ్మబాబా ప్రతి మాట అంత కూడా ఆ విధంగా ఉండేదన్నమాట. అందరినీ యోగ్యంగా తయారు చేసే విధంగా ఉండేది. ప్రతి మాట అమూల్యంగా, మధురంగా, యుక్తియుక్తంగా ఉండేది. అదేవిధంగా కర్మలో పిల్లలతో పాటు కర్మలో సహయోగి అయ్యి కర్మయోగిగా కర్మ చేశారు. కేవలం సాక్షి అయి చూసేవారే కాదు. ఎవరు ఎలా పోతే నాకెందుకు, ఎవరు ఎలాగుంటే నాకెందుకు, నా సేవ ఏది నేను చేసుకుంటాను అని కేవలం ఇలా సాక్షి అయి చూసి ఉండిపోయేవారు కాదంట. స్థూల కర్మ యొక్క గొప్పతనాన్ని అనుభవం చేయించడానికి కర్మలో కూడా సహయోగి అయ్యేవారంట. ఏ కర్మ నేను చేస్తానో నన్ను చూసి పిల్లలు స్వతహాగానే చేస్తారని పాఠాన్ని సదా కర్మలో చూపించారు బ్రహ్మబాబా. సంబంధ సంపర్కాలలో చిన్న పిల్లలలో చిన్న పిల్లవానిగా అయ్యి సంతోషం చేసేవారు. వానప్రస్థ స్థితి వారికి కూడా వానప్రస్థ స్థితి ద్వారానే అనుభవి అయ్యి సంబంధ సంపర్కాలలో సదా ఉత్సాహం ఇచ్చేవారంట. బాలలతో బాలరూపంగా, యువకులతో యువరూపంగా, వృద్ధులతో వృద్ధునిగా అయ్యి ముందుకు తీసుకువెళ్ళేవారంట అందరినీ కూడా. సదా సంబంధ సంపర్కాలలో ప్రతి ఒక్కరికి నావాడు అనే అనుభవం అయ్యేది.
చిన్నపిల్లవాడు కూడా అనేవాడు, బాబా నాకు ఇచ్చినంత ప్రేమ ఎవ్వరికీ ఇవ్వలేదు అని. అంటే చిన్న పిల్లలకు కూడా బ్రహ్మ బాబా గౌరవం ఇచ్చేవారంట. అందుకే చిన్నపిల్లవాడు కూడా అనేవారు, బాబా నాకు ఇచ్చినంత ప్రేమ ఇంకెవరికి ఇవ్వలేదు అని. ప్రతి ఒక్కరు నా బాబా అనేవారు, అంత ప్రేమనిచ్చారు. ఇది సంబంధ సంపర్కం యొక్క విశేషత. చూడటంలో ప్రతి ఆత్మ యొక్క విశేషతలు, గుణాలు చూడాలి. చూడాలనుకుంటే ఏం చేయాలి మనం? ప్రతి ఒక్కరిలో విశేషతలు చూడాలి, గుణాలు చూడాలి. ఎక్కడో చిన్న అవగుణం ఉంటే అదే పెద్ద విస్తారంగా తీసుకొచ్చేసి వాళ్ళకి వీళ్ళకి చెప్పేసి వాళ్ళ భావాలు మార్చేసేసి మరి బ్రహ్మబాబా సమానంగా ఎప్పుడు తయారవుతాం? అందుకే బాబా ఏమన్నారు, బ్రహ్మబాబాను ఫాలో అవ్వాలి, బ్రహ్మబాబాని చూడాలి, అఖిల నీళ్ళని కాదు అని అంటున్నారనమాట. ఆలోచనలో కూడా ఈ ఆత్మమాలలో చివరి పూస అని తెలిసినప్పటికీ అటువంటి ఆత్మల పట్ల కూడా శుభచింతన ఉండేదన్నమాట. ఈ విశేషతలు పిల్లలందరూ అనుభవం చేసుకున్నారు. ఈ అన్ని విషయాలలో బాబా సమానంగా అవ్వాలి అంటే బాబాని అనుసరించాలి. ఈ విధంగా అనుసరించటం కష్టమా అని అంటున్నారు బాబా. బ్రహ్మబాబా మనలాంటి సాధారణ వ్యక్తే కదా, మరి ఆయన ఇంత సహజంగా ఇవన్నీ చేశారు కదా, మరి మీకేమైనా కష్టమా బాబాను అనుసరించడం అని అడుగుతున్నారు. కష్టమా? మరి బాబా యజ్ఞంలో ప్రతిజ్ఞ చేశాం కదా బాబాకి పూర్తిగా సమర్పణ అయ్యామని, కష్టం ఇంకెందుకు ఉంటుంది? ఉండదు. దీనినే బాబాపై ఉన్న స్నేహానికి బదులు ఇవ్వటం అని అంటారు. ఏంటి? ఎప్పుడైతే బాబాను అనుసరిస్తామో అప్పుడు శ్రీ బాబా చూస్తున్నారు ప్రతి ఒక్క పిల్లవాడు ఇప్పటి వరకు ఎంత ఫలితం ఇచ్చారు అని. లక్ష్యం అందరికీ ఉంది, కానీ ప్రత్యక్ష జీవితంలో నెంబర్ వార్. అందరూ నెంబర్ 1 అవ్వాలనుకుంటున్నారు. 2-3 నెంబరు అవ్వడం ఇష్టం అనిపించడం లేదు. అంటే లక్ష్యం శక్తిశాలిగా ఉంది, కానీ లక్ష్యం మరియు లక్షణాలు సమానంగా ఉండాలి కదా. లక్ష్యం అయితే శక్తిశాలిగా ఉంది, మరి లక్షణాలు కూడా సమానంగా ఉండాలి కదా. మరి మనలో లక్షణాలు లేవు. అది ఇదే సమానంగా అవటము. దీని కొరకు బ్రహ్మబాబా మొదట అడుగు ఏం వేశారు?
దీని ద్వారానే కోటాను కోట్ల భాగ్యవాన్గా అయ్యారు. ఆ మొదట అడుగు ధైర్యము, అన్ని విషయాలలో సమర్పణత. బ్రహ్మబాబా మొదట అడుగు ఏది? ధైర్యం, అన్ని విషయాలలో సమర్పణత. అవునా కాదా? శివబాబా ఏది చెప్తే అది వెంటనే ఆలోచించకుండా చేసేసేవారు బ్రహ్మబాబా. ఓం శాంతి.